అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కనుబొమ్మలు దట్టంగా ఉన్న వారి జీవితంలో అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సోమవారం, శుక్రవారం జన్మించిన వారి పనుల్లో విజయవంతంగా నిలిచి వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఎక్కువ ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలకు అధిరోధిస్తారు. అలానే చిటికెన వేలు, కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీళ్ళకి ఎల్లప్పుడూ కూడా కాలం కలిసి వస్తూ ఉంటుంది. అలానే నవగ్రహాలకు నిత్యం పూజ చేసే వాళ్లకు జాతకంలో గ్రహపీడలు నశించి ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఇతరులను నొప్పించకుండా శాంతియుతంగా మాట్లాడే వారి జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలానే సమాజంలో ఎక్కువగా కలవని వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరి ధనాధిపతులుగా ఉంటారు. అలానే బుధవారం జన్మించిన వారి భవిష్యత్తులో మహామేధావులుగా ఉంటూ భోగభాగ్యాలను అనుభవిస్తారు. అలానే దానగుణం ఉన్నవారు ఊహించిన విధంగా ఇతరులను అంచనాలను తలక్రిందులుగా చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. అలానే శుచి శుభ్రత కలిగి ధార్మికంగా మరియు నైతికంగా జీవించే వారికి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన చేసిన వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలానే ఇతరులకు దానం చేసే స్వభావం కలిగి ఉండే వారికి తరచుగా అదృష్టం కలిసి వస్తుంది. అలానే పేదవారి పట్ల ప్రేమ అనురాగాలను కలిగి ఉన్న వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోయడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ప్రతిరోజు సాయంత్రం పూట ఇంట్లో ధూపం వెయ్యాలి. ఇలా ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతారు. అలానే మీరు సంవత్సరంలో ఒక్కసారైనా వస్త్రదానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ప్రతిరోజు కుక్కకి ఆహారం పెట్టడం వల్ల దోషాలు తొలగిపోతాయి. అలానే ఆవుకి గడ్డిని కానీ, తౌడును కానీ, అరటిపండును కానీ పెట్టడం వల్ల పెట్టిన వారి ఇంట అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ప్రతిరోజు ఉదయం లేవంగానే ఓం గం గణాధిపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే ప్రతిరోజు ఉదయం లేవంగానే ఓం గం గణాధిపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే ప్రతిరోజు పక్షులకు నీళ్లను అలానే ఆహారాన్ని పెట్టడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొందగలుగుతారు. ఈ విధంగా వీటిని మీ రోజువారి జీవితంలో చేసినట్లయితే అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యంగా జీవిస్తారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.